Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఏప్రిల్ ఇరవై రెండున లక్ష మార్కు దాటేసిన బంగారం ఆ తరువాత ఆ దూకుడు కొనసాగించలేదు. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మధ్యలో ఒకటి రెండు సార్లు మాత్రమే పసిడి ధరలు స్వల్పంగా పెరిగాయి. ఓవరాల్గా ఈ మే నెలలో ఏడు వేల రూపాయల రేటు తగ్గినట్లు మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. తాజాగా బంగారం ధర మళ్లీ భారీగా తగ్గింది. మంగళవారం తులం బంగారంపై ఐదు వందల రూపాయల మేర ధర తగ్గింది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములపై నాలుగు వందల యాభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్లపై నాలుగు వందల తొంభై రూపాయల మేర ధర తగ్గింది. వెండి కిలోపై వెయ్యి రూపాయల మేర ధర తగ్గింది. ఈరోజు హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఐదు వేల ఇరవై రూపాయలుగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల ధర ఎనభై ఏడు వేల ఒక వందగా ఉంది. మరోవైపు కిలో వెండి ధర హైదరాబాద్లో లక్షా ఎనిమిది వేల రూపాయలుగా ఉంది. అటు విజయవాడ, విశాఖపట్నంలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎనభై ఏడు వేల ఒక వంద రూపాయలుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఐదు వేల ఇరవై రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర లక్షా ఎనిమిది వేలుగా ఉంది.